హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Avvari's Kitchen. నేను మీ మంజుల. ఈరోజు నేను ఒక టేస్టీ అండ్ హెల్తీ రొట్టె చూపించబోతున్నానండి. ఐదు రకాల సిరిధాన్యాలతో రొట్టె చేసి చూపిస్తున్నా. ఈ మధ్య కాలంలో ఎక్కువ మంది షుగర్ పేషెంట్లు కానీ, ఎక్కువ కొలెస్ట్రాల్ పెరిగి హార్ట్ పేషెంట్లు ఎక్కువైనారు కదా, అలాంటి వాళ్ళు రోజుకొక్క పూట ఇలా రొట్టె చేసుకొని తిన్నారంటే కన్నా చాలా హెల్తీగా ఉంటారండి. భలే టేస్టీగా కూడా ఉంటుంది. చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు ఎవరైనా కానీ తినొచ్చుది, అంత స్మూత్గా ఉంటుంది. చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. రొట్టె అంటే కొంచెం కష్టం అనుకుంటారు చాలామంది చేసేవాళ్ళు. నేను చూపించే ఈ పద్ధతిలో నేను ఒక్కసారి చేసుకున్నారంటే భలే ఈజీగా వచ్చేస్తాయి రొట్టెలు. ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలో చూసేద్దాం. నేను ఇక్కడ ఐదు రకాల ఇలా సిరిధాన్యాలు తీసుకున్నానండి. ఇవి బాగా రెండుసార్లు కడిగి నేను పైన ఎండకి ఎండబెట్టేసుకున్నానండి. తర్వాతనే ఇలా పిండి మిషన్కి ఆడించుకొని తీసుకుంటున్నాను. మీరు కూడా ఇలాగే చేయండి. ముందుగా నేను ఒక కప్పు సోయా చిక్కుడు తీసుకున్నాను, అంటే సోయా బీన్స్ అంటారు కదా, అవి తీసుకున్నాను. ఒక కప్పు రాగులు, ఒక కప్పు గోధుమలు, ఒక కప్పు సద్దలు, ఒక కప్పు జొన్నలు. ఇవన్నీ తీసుకొని బాగా రెండుసార్లు బాగా కడుక్కొని ఎండకు బాగా రెండు రోజులు ఎండబెట్టిన తర్వాత అప్పుడు ఇలా మిక్సీకి కానీ లేకోకుంటే పిండి మిషన్ కానీ మెత్తగా పౌడర్ చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు మనము మనకి ఎన్ని కావాలో అన్ని రొట్టెలకు తగ్గట్టుగా పిండి తీసుకొని మిగతాదంతా మూత పెట్టి బాక్స్లో ఎత్తిపెట్టేసుకున్నామంటే నెల రోజులైనా కానీ నిల్వ ఉంటుందండి. ఈ పిండి అస్సలు చెడిపోదు. నేనైతే ఈరోజు ఒకటిన్నర కప్పు పిండితో రొట్టెలు చేయబోతున్నాను. ఇలా ఒకటిన్నర కప్పు పిండి తీసుకొని ఒక గ్లాస్ వేడి నీళ్ళు, బాగా వేడిగా ఉండాలండి నీళ్ళు, కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఈ విధంగా స్పూన్తో కలుపుకోవాలి. నీళ్ళు వేడిగా ఉంటాయి కానీ మన పిండి కలిపేకి కాదు కాబట్టి ఇలా స్పూన్తో ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక కొద్దిగా చల్లారిన తర్వాత చేయితో మనం చపాతీ పిండిని ఏ విధంగా పిసుక్కుంటామో ఆ విధంగా బాగా గట్టిగా అదుముకుంటూ పిసుక్కోవాలి. అప్పుడే మనకి రొట్టెలు అనేది చేయడానికి చాలా ఈజీగా వస్తాయి. ఈ విధంగా చేయితో బాగా అదుముకుంటూ చపాతీ పిండిని ఏ విధంగా పిసుక్కుంటామో ఆ విధంగా స్మూత్గా పిసుకోవాలి దీన్ని. ఈ విధంగా చేసినామనుకోండి రొట్టెలు ఈజీగా వచ్చేస్తాయండి. మనము రొట్టెలు తట్టే అవసరం లేదు, చపాతీ కర్రతోనే ఈజీగా తిక్కేసుకున్నా కానీ వచ్చేస్తాయి. ఈ విధంగా పిండి పిసుకున్నాక చూడండి ఎంత స్మూత్గా ఉంది కదా. ఇప్పుడు మన రొట్టెలు ఏ సైజులో కావాలో ఆ సైజు తగ్గట్టుగా కొద్ది కొద్దిగా పిండి తీసుకొని మిగతా పిండిని గిన్నెలో మూత పెట్టాలండి. ఇలాంటి ఆరిపోతే రొట్టెలు సరిగ్గా రావు కాబట్టి ఈ సైజు తగ్గట్టుగా నేను పిండిలు పిండి తీసుకున్నాను. ముందు కింద కొంచెం పొడి పిండి వేసుకొని ఈ విధంగా మనం ఈ పిండి ముద్దని ఇలా పెట్టుకొని చపాతీ కర్రతో ఇలా చపాతీని ఎలా తిక్కుకుంటామో ఆ విధంగా తిక్కుకోవాల. ఇలా తిక్కుకోవాలండి, నిదానంగా తిక్కుకోవాలా, గట్టిగా ప్రెస్ చేయకూడదు. ఈ విధంగా ఇలా తిక్కుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద పెన్నం పెట్టేసుకొని పెన్నం బాగా వేడైన తర్వాత తీసి ఈ రొట్టెని స్టవ్ మీద పెన్నం మీద వేసేయాలి. చూడండి ఎంత పలుచగా వచ్చేసిందో, అస్సలు విరిగిపోకోకుండా. ఈ పెన్నం మీద వేసిన తర్వాత వెంటనే ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని, చల్ల నీళ్ళే తీసుకోవాలంటే తీసుకొని ఒక క్లాత్తో నీళ్ళతో బాగా అద్దుకొని ఈ విధంగా రొట్టెనంతా ఈ విధంగా నీళ్ళతో పుయ్యల్ల. మనం దీనికి ఒక్క చుక్క నూనె కూడా వాడడం లేదండి. అంతా నీ ఇలా నీళ్ళతో పైన అద్దుకొని ఈ విధంగా కాల్చుకోవడం వల్ల చాలా రొట్టెలు స్మూత్గా వస్తాయి.
మెత్తగా ఉంటాయండి రొట్టెలు కూడా. ఈ విధంగా నీళ్ళతో బాగా తుడుచుకున్నాక మళ్ళీ ఇటువైపు తిప్పేసి రొట్టెని ఇట్లా చుట్టూరా ఈ విధంగా చుట్టూ తిప్పుకుంటూ అన్ని మూలలా బాగా కాలే విధంగా రొట్టెని కాల్చుకోవాలా. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూను రొట్టెని బాగా కాల్చుకోవాలండి. ఇదే విధంగానే మనం పిండి మొత్తాన్ని ఈ విధంగా రొట్టెలు కాల్చుకొని చేసుకోండి. ఈ విధంగా రెండు వైపులా బాగా తిప్పుకున్నాక ఇప్పుడు రొట్టె బాగా కాలిపోయిందండి. ఇంకా తీసేసుకోవడమే. ఇదే విధంగానే అన్ని రొట్టెలు కాల్చుకోండి. భలే టేస్టీగా ఉంటాయండి, స్మూత్గా వస్తాయి, చాలా బాగుంటాయి. మనం ఇలా చేసుకున్న వెంటనే హాట్ బాక్స్లో వేసుకున్నాం అనుకోండి, ఒక రోజు అయినా కానీ రొట్టెలు చాలా మెత్తగా ఉంటాయి. ఈ రొట్టె బాగా కాలిపోయింది, ఇంకా తీసేసుకోవడమే. మనం చేసుకున్న ఈ పిండి క్వాంటిటీకి ఏడు రొట్టెలు అయినాయండి. మీకు ఇంకా ఎక్కువ కావాలనుకుంటే డబల్ పిండి వేసుకుంటే మీకు ఎన్ని కావాలన్ని రొట్టెలు చేసుకోవచ్చు. చూసారా ఎంత స్మూత్గా ఉన్నాయో చూడండి. దీన్ని మనం వేరుశనగకాయ పచ్చడి కానీ, కొబ్బరి పచ్చడి కానీ, లేకుంటే ఏదన్నా కానీ మసాలా కర్రీలో కానీ చేసుకొని తినచ్చు. భలే టేస్టీగా ఉంటాయి. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు కూడా కామెంట్స్లో చెప్పండి. దయచేసి ఈ వీడియో చూస్తున్న అందరూ ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి ఒక్క లైక్ చేయండి. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్స్లో మాత్రం చెప్పడం మర్చిపోద్దండి. మరొక మంచి వీడియోతో మరీ కలుద్దాము. చూసారు ఎంత స్మూత్గా ఉన్నాయి కదా, ఇలా అంటేనే వచ్చేస్తుంది చూడండి. పిల్లల నుంచి పెద్దల వరకు ఎవరైనా కానీ ఇష్టంగా తినేస్తారు ఈ రొట్టెని.